హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మనము టిఫిన్లకు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా, ఎందులోకైనా కమ్మగా ఉండే టొమాటో చట్నీ అయితే చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు, పల్లీలు వేసి అయితే ఈ టొమాటో చట్నీ అయితే చేశాను. ఇది ఎలా చేశానో చూడండి. ఫుల్ వీడియో చూ వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనము ఇంకా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక ఒక యాభై గ్రాముల వరకు పల్లీలు అయితే తీసుకున్నాను. తీసుకొని వీటిని దూరగా వేయించుకోవాలి. చూడండి, నేను వేయించుకున్న విధంగా అయితే వేయించుకోవాలి. పై పొట్టు వదిలేలా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా అదే ప్యాన్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పది పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలను కట్ చేయలే కదండి, అందుకని ఆయిల్ వేయకుండానే పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఇందులో వాటర్ అనేటివి పోయే వరకు ఒక నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వాటర్ అన్నీ పోయాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా మనము పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలిపినాక తర్వాతకి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోకపోతే పచ్చిమిరపకాయలు వేడిని వేడి మీద ఉంటాయి కదా, ఆ పొట్టలు పగిలి కళ్ళల్లో చిల్లుతాయి, చేయి మీద పడతాయి. కాబట్టి మూత పెట్టి అయితే వేయించుకున్నాను. చూడండి, వీటిని కూడా ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇందులో ఇంకా టమాటాలు వేసి ఉడికించుకుందాము. ఆయిల్ కొంచెం ఉంది కదండి, ఇంకో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు కిలో అన్ని టమాటాలు ఇలా సన్నగా పలుచగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా వేసుకొని ఇంకా పావు కిలో టమాటాలని ఇట్లా రౌండ్గానైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అయితే ఇంకా ఈ ఆయిల్లోనైతే వేసుకోవాలి. వేసుకొని కలపకుండానే మనము మూత అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగి అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ టమాటాలు ఉడికేటప్పుడే మనం చింతపండుని వేసుకోవాలి. ఈ టమాటా పులుపు, చింతపండు పులుపు అనేది మనకు కారాన్ని బ్యాలెన్స్ చేసి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. టమాటాతోటి సరిపోతుంది అంటే టమాటాతోటి చేస్తే కొంచెం టేస్ట్ అనేది అంతగా బాగుండదు. ఇలా కొంచెం చింతపండు టమాటా వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఇక టమాటాలు అయితే బాగా ఉడికినాక చల్లారనివ్వాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇలా చల్లారినాక ఇంకా పల్లీలు పచ్చిమిరపకాయలు అలాగే పొట్టు తీసుకున్నానండి పల్లీలకి. కొంచెం ఇలా కొంచెం కొంచెం పొట్టు తీసుకొని అయితే ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను. మేము మిక్సీ జార్ తీసుకొని మెత్తటి పొడిలా పట్టుకోవాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి పల్లీలు వేసి అయితే పట్టుకున్నాను. ఇలా పొడి పొడి అయితే రెడీ అయింది. ఇంకా మనము ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి, వీలైనంత మెత్తగా. ఓకేనా? రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీకి అయితే పట్టుకున్నాను. లేకపోతే రోటీ ఉంటే రోట్లోనైనా దంచుకోవచ్చు. ఇక మనకు రోటీ ఎక్కువ ఉండదు కాబట్టి ఇంకా ఈ రోజులలో అయితే రోటీ తక్కువనే ఉందండి, మిక్సీలోనే వేస్తున్నాం కాబట్టి నేను చూపెట్టిన విధంగానే చేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయింది. ఇంక ఇందులోనే టొమాటోలు వేసి దీన్ని కూడా మిక్సీ పట్టుకున్నాను. మనకు పచ్చడి అయితే రెడీ అయింది. టొమాటో పల్లీ పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇలా రెడీ అయినాక ఇంకా మనమైతే పోపు అయితే చేసుకుందాం. ఉప్పు కలిసిందా లేదా అని రుచి చూసుకున్నాను, టేస్ట్ అయితే చూసుకున్నానండి. ఉప్పు కలవకపోతే ఇంకొంచెం ఉప్పు వేసి మిక్సీకి అయితే పట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు పోపుకి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడాక one and half tablespoon వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడాక ఇందులో రెండు మూడు ఎండుమిరపకాయలు చించేసుకోవాలండి. చించేసుకొని ఒక నిమిషం పాటు వీటిని మిరపకాయలన్నీ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేడాక వేగాక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతుంది కదా, చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు పచ్చళ్ళలో ఎప్పుడైనా కరివేపాకు ఉంటే మనకు పోపులో పచ్చడి చాలా రుచిగా వస్తుంది. ఓకేనా? అందుకోసం అయితే పోపు అయితే ప్రిపేర్ అయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ఒక గిన్నెలోకి అయితే మిక్సీలో ఉన్న మిక్సీ జార్లో ఉన్న పచ్చడిని అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్నాక పచ్చడి మొత్తం తీసుకోవాలి, మిక్సీ జార్లో పచ్చడి. ఇంకా మనం పోపు వేసుకున్నా ఒకటే, వేసుకోకున్నా ఒకటే, కానీ కొంచెం పోపు వేసుకుంటే అదో టేస్ట్ వేరు ఉంటుంది కదా. అలా అని పోపు అయితే ఇంకా మనకు కొంచెం చల్లారింది. ఆ పోపునైతే ఈ గిన్నెలో వేసుకొని పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా?
మనకు కల్ ఇలా కలుపుకుంటే మనకు పోపు వేసుకుంటే మనకు పచ్చడి అనేది ఒక వారం రోజుల వరకు నిల్వ ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పోపు వేసుకొని ఇంకా కలుపుకొని మూత పెట్టుకోవడమే, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.